యమున లక్ష్మితో సీరియస్గా ఇలా అంటూ ఉంటుంది, నీ భర్త గురించి నాకు తెలుసు, నా కొడుకు విష్ణు విహారియే నీ భర్త అని నాకు తెలుసు అని చెప్పటంతో ఒక్కసారిగా షాక్ అవుతూ అలాగే చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటుంది యమున, ఎందుకు ఇలా చేసావు చెప్పు, ఎందుకు ఇలా చేసావు, నన్ను ఎందుకు మోసం చేసావు అని అంటూ అడగటంతో లక్ష్మి ఏడుస్తూ ఒక్కసారిగా కుప్పకూలి కింద కూర్చుంటుంది. బాధగా ఏడుస్తూ ఇలా అంటూ ఉంటుంది, లేదు నేను అలా చేయలేదు, నా పెళ్ళి ఒక మోసపూరితంగా జరిగిందమ్మా, నేను కావాలని ఆయన్ని పెళ్లి చేసుకొని ఇలా బాధ పెట్టాలని కాదు అని అంటూ ఏడుస్తూ ఉండటంతో ఇక ఒక్కసారిగా అలాగే బాధగా కాళ్ళు పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. యమునమ్మ నన్ను క్షమించండమ్మా, ఈ పెళ్ళికి విహారీ బాబు గారిని నేను మోసం చేసి చేసుకున్నదంటూ ఏమీ లేదమ్మా అని అంటూ చెప్పగానే ఒక్కసారిగా యమున కోపంగా కాళ్ళు దూరంగా జరుపుకొని ఇలా అంటూ ఉంటుంది, చూడు ఇంకొకసారి నా కొడుకు విషయంలో నువ్వు కలగ చేసుకోవటం నాకు నచ్చట్లేదు, అందుకే నువ్వు దూరంగా ఉండు. నా కొడుకు సహస్ర వాళ్ళిద్దరే భార్యాభర్తలు, నువ్వు కాదు. ఈ విషయం నాకు తెలిసింది కాబట్టి నేను తట్టుకోగలుగుతున్నాను. నా కుటుంబంలో ఇంకెవ్వరికైనా ఈ విషయం గురించి తెలిస్తే అస్సలు తట్టుకోలేరు అని కోపంగా అరవటంతో ఇక షాక్ అవుతుంది. అలాగే బాధగా ఏడుస్తూ ఉన్న లక్ష్మిని చూసి ఇలా అంటుంది, ఇంకొకసారి నువ్వు మా జోలికి రాకూడదు, మా ఇంటికి కూడా నువ్వు రాకు, మా ఇంట్లో నువ్వు రావటం వల్ల అశాంతి కలుగుతుంది, ఎప్పుడూ సంతోషం లేకుండా ఉండటంతో ఇలా ఉంది మా పరిస్థితి అని తిట్టడంతో ఇక అప్పుడే లక్ష్మి బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. చూడు ఇంకొకసారి మా ఇంటి గడప కూడా తొక్కొద్దు నువ్వు అని తిట్టడంతో సరే అని చెప్పేసి అక్కడి నుంచి యమున తిట్టి వెళ్ళిపోతుంది. లక్ష్మి ఏడుస్తూ రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తుంది. నేను ఇంక మీదట వెళ్ళకూడదు, ఆ ఇంటికి వెళ్ళి వాళ్ళని బాధ పెట్టకూడదు, నేను ఇంకా ఆ ఇంటికి వెళ్ళనే వెళ్ళను అని చాలా బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక్కడేమో అంబిక సిద్ధార్థ్ కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. సుభాష్ అంబిక ముందుగానే ప్లాన్ చేసుకుంటారు. ఇక సిద్ధు అప్పటికి అక్కడికి వచ్చేస్తాడు. సుభాష్ చాటుగా ఉంటాడు. సిద్ధార్థ్ వచ్చి అంబికతో మాట్లాడతాడు. ఏంటంబిక, నేను 20 లక్షలు అడిగి ఎన్ని రోజులైతుంది, డబ్బులు ఇవ్వమంటే ఇవ్వవేంటి అని కోపంగా అరవటంతో అప్పుడే అంబిక ఇలా అంటుంది, సిద్ధార్థ్ నా పరిస్థితి నీకు తెలిసి కూడా నువ్వు ఇలా అడగటం కరెక్ట్ కాదు, నా దగ్గర డబ్బులు లేవు అని చెప్తున్నా వినవేంటి నువ్వు అని అనటంతో, చూడు నువ్వేం చేస్తావో నాకు తెలియదు, లేదు అంటే నీ గురించి మొత్తం బయట పెట్టేస్తాను అని బెదిరించేసరికి ఇక ఒక్కసారిగా షాక్ అవుతూ బాధపడుతూ ఇలా అంటూ ఉంటుంది అంబిక. యాక్టింగ్ చేస్తూ ఉంటుంది. లేదు నీ గురించి మొత్తం నాకు తెలిసిపోయింది కదా, ఇదంతా కాదు, నువ్వు వెంటనే ఏం చేసినా నాకు డబ్బులు కావాలి అని సిద్ధార్థ అంటాడు. వెనక నుంచి ఒక్కసారిగా సుభాష్ పెద్ద కర్ర తీసుకొని వచ్చి గట్టిగా లాగిపెట్టి కొడతాడు. కొట్టేసరికి ఇంకా తల పగిలి బ్లడ్ వచ్చేస్తూ ఉంటుంది. అయినా వదలకుండా సిద్ధార్థని బాగా కొడుతూ ఉంటాడు. సిద్ధార్థ్ అప్పటికి లేచి ఫైట్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటాడు. అయినా సరే వదలకుండా సిద్ధార్థ్ని బాగా కొడుతూ ఉంటాడు. ఇంకా సుభాష్ కొట్టేసరికి సిద్ధార్థ్ అలా పడిపోతాడు. సిద్ధార్థ్ కింద పడి ఇంకా అలా కొట్టుకుంటూ ఉంటాడు. ఇక అంబిక నవ్వుతూ ఉంటుంది. సిద్ధార్థ్ని ఇలా అంటూ ఉంటాడు సుభాష్, రే ఎదవ, ఎంత టార్చర్ పెడతావురా డబ్బుల కోసం, ఇప్పుడు నువ్వు చూడు డబ్బులు అడిగావు కదా ఇంకా నువ్వు చేస్తావు అని అంటూ పద అంబిక వీని నీళ్ళలో తోసి పడేద్దాం అనేసి నీళ్ళలో విసిరి పడేస్తారు. ఇక అప్పుడే పైనుంచి లక్ష్మి ఇంకా బ్రిడ్జ్ మీదకి వచ్చేసి నీళ్ళలో దూకి చచ్చిపోదామని అక్కడికి వచ్చేస్తుంది. ఎన్ని రోజులని నేను ఇంకా బయట తిరగాలి, ఆ ఇంటికి వెళ్తే మళ్ళీ యమునమ్మ వాళ్ళు బాధపడతారు, కాబట్టి నేను వెళ్ళను, వెళ్ళకుండా నేను ఇక్కడే పడి చచ్చిపోతాను అని లక్ష్మి బ్రిడ్జ్ పై నుంచి నీళ్ళలోకి దూకుదామని ఇలా దూకబోతుంది. అప్పుడే సిద్ధార్థ్ని నీళ్ళలో విసిరేస్తారు. సిద్ధార్థ్ నీళ్ళలో పడేటప్పుడే లక్ష్మి చూస్తుంది. చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. బాధపడుతూ అదేంటి అక్కడ నుంచి ఏదో పడుతుంది మనుషులా అని అనుకుంటూ అలాగే అబ్జర్వ్ చేసి పరిగెత్తుకుని అటు పక్క నుంచి వెళ్ళిపోతుంది. వెళ్ళేసరికి సిద్ధార్థ్ నీళ్ళలో పడతాడు. ఇంకా సిద్ధార్థ్ని లక్ష్మి కాపాడుతుంది. బయటికి లాగి ఇంకా నీళ్ళలో నుంచి బయటికి తీసి ఇలా అంటుంది, సిద్ధార్థ్ లే లే అని చెప్పి లేపుతూ ఉంటుంది. అంబిక అంబిక అని అంటూ స్పృహ కోల్పోతాడు. ఇక అంబిక ఏదో చేసినట్టుంది సిద్ధార్థ్ని అని హాస్పిటల్కి తీసుకొస్తుంది. హాస్పిటల్లో అడ్మిట్ చేస్తుంది. అప్పుడే హాస్పిటల్లో డాక్టర్స్ ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. లక్ష్మి కంగారు పడు బయటే ఉంటుంది. ఈ అంబిక ఏదో చేసినట్టుంది, అంబికే ఇలా కొట్టించినట్టుంది అని అనుకుంటూ ఇంకా లక్ష్మి వీళ్ళిద్దరి మధ్యలో ఏదో ఉంది అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక వెంటనే అక్కడ నుంచి సిద్ధార్థ్ అక్కడికి ఇంకా డాక్టర్ బయటికి వచ్చి ఇలా అంటాడు, తనకి చాలా సీరియస్గా ఉంది, గాయాలు చాలా పెద్దగా జరగటం వల్ల తల పగిలి తను ఇప్పుడు కోమాలో ఉన్నాడు అంటూ చెప్పటంతో ఇక ఒక్కసారిగా షాక్ అవుతుంది లక్ష్మి. ఇంకా తనకి ట్రీట్మెంట్ జరిపిస్తూ ఉంటుంది. ఇక ఇంట్లో యమున, ఇంకా యమున దగ్గరికి విహారీ వస్తాడు. వచ్చేసి ఇలా అంటూ ఉంటాడు, ఇంకా అమ్మ ఏంటి అని అంటూ, నువ్వేదో కంగారుగా ఉన్నట్టున్నావు అంటే ఏమీ లేదు విహారీ అంటే, నేను చూస్తుంటే నాకేదో డౌట్గా ఉంది, కానీ నువ్వు ఏ విషయంలో బాధపడకమ్మా, నా పరిస్థితి నేను ఏటూ తేల్చుకోలేకపోతున్నాను, నాకు చాలా బాధగా ఉంది అని అంటూ విహారీ అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడే యమున బాధపడుతూ, దేనికోసం బాధపడుతున్నావు విహారీ అంటే, నేను ఇంకా ఏమీ చెప్పలేను, ఇంకా నా పరిస్థితి నా బాధని నువ్వు అర్థం చేసుకొని నువ్వు సంతోషంగా ఉండమ్మా అని అంటూ ఇలా మాట్లాడతాడు. ఇంకా అలా మాట్లాడేసరికి ఒక్కసారిగా బాధగా ఆలోచిస్తూ ఇక విహారీ అలా మాట్లాడి వెళ్ళిపోగానే యమున బాధపడుతూ ఇలా అనుకుంటూ ఉంటుంది, అయ్యో ఏంటి విహారికి ఇలాంటి పరిస్థితి వచ్చింది, వాడు ఇద్దరిని పెళ్లి చేసుకొని చాలా బాధపడుతున్నాడు, లక్ష్మీది మధ్యలో రాకూడదు, లక్ష్మిని ఎలాగైనా ఇక్కడ నుంచి పంపించాలని ప్లాన్ చేస్తుంది విహారీ, నా కొడుకు చాలా బాధపడుతున్నాడని యమున ఆలోచిస్తూ ఉంటుంది. ఏం చేయాలి ఏం చేయాలి అని యమున చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. విహారీ వెళ్ళిపోతాడు. ఇంకా ఆ తర్వాత లక్ష్మి హాస్పిటల్లో చాలా కంగారుగా ఆలోచిస్తూ ఉంటుంది. సుభాష్, అంబిక ఇద్దరు కూడా ఇంకా నవ్వుకుంటూ వీడి పీడ పోయిందని హ్యాపీగా వెళ్ళిపోతారు. వాళ్ళిద్దరూ సంతోషంగా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. లక్ష్మి ఏమో బాధపడుతూ సిద్ధార్థ్ని ఎలాగైనా కాపాడాలి అని ఆలోచిస్తూ ఉంటుంది.